మహిమ కలిగినటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ వందనాలు. దేవుని సన్నిధానములో, ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని ఈరోజు ధ్యానము కొరకు మనం చదువుదాం. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము నలభైవ వచనం. అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చెదవు. ఈరోజు దేవుడు మనం మాట్లాడుతున్న ఒక మాట ఏమిటో తెలుసా? మన జీవితంలో ప్రయాణం కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రయాణం అంటే కేవలం ఇక్కడ మనం చేసే జర్నీ కాదు, అంటే ఒక బస్ ప్రయాణం గురించి కాదు, ఒక ట్రైన్ ప్రయాణం గురించి కాదు, ఒక ఫ్లైట్ ప్రయాణం గురించి కాదు. ప్రయాణం అంటే మన జీవిత యాత్రలో చేసే ప్రతి ప్రయాణం, అంటే ప్రతి ప్రయత్నం, ప్రతి ప్రయత్నం, ప్రతి విషయంలో కూడా. ఇక్కడ సందర్భం ఏంటి అని అంటే, అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుకి భార్యను తీసుకుని రావడానికి ఎలియాజరును పంపిస్తాడు. పంపించే ముందు అబ్రహాము ఎలియాజరుతో మాట్లాడిన మాటది. ఆ ఎలియాజరు వెళ్ళే ఈ ప్రయాణంలో, అంటే తన అబ్రహాం యొక్క కుమారునికి ఇస్సాకుకి భార్యను తీసుకురావడానికి వెళ్ళే ఈ ప్రయాణము సఫలము చేయబడాలి అని, ఆ ప్రయాణంలో దేవుని దేవదూతే నిన్ను నీకు తోడుగా వస్తుందని, అంటే దేవదూతను పంపి నీ ప్రయాణము సఫలము చేస్తాడు దేవుడు అని చెప్తాడు. ఎలియాజరు, నువ్వేమి కంగారు పడకు, భయపడకు, నువ్వు వెళ్ళే ఈ ప్రయత్నం నీకు తెలియకపోవచ్చు, నీకు అర్థం కాకపోవచ్చు, నీకు ఎలా చేయాలో కూడా తెలియకుండా ఉండవచ్చు. అయితే అబ్రహాం ఒక మాట చెప్పాడు, ఏంటి అని అంటే, యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయునుగాక అంటాడు. ఇది ఎలియాజరుతో అబ్రహాం చెప్పిన మాట. ఈరోజు మనతో కూడా దేవుడు అంటున్నాడు. అంటే నీకు కొన్నిసార్లు అబ్రహాంకి ఎలాగైతే తన కుమారునికి తన ఒక భార్యను తీసుకురావడానికి ఎలియాజరును పంపించి ఆ ప్రయాణం దేవుడు సఫలము చేస్తాడు, నువ్వేం భయపడకు, నీతో పాటుగా దేవుడు తన దూతను పంపి నీ ప్రయాణం సఫలం చేస్తాడు అని చెప్పి అబ్రహాం అన్నాడు. నిజమే, ఈరోజు ఈ మాట దేవుడు మనతో ఎందుకు మాట్లాడుతుందో తెలియదు, కానీ ఈరోజు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ బిడ్డల జీవితాల్లో కూడా దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా? నీ బిడ్డల ప్రయాణంలో, నీ బిడ్డల విషయంలో కూడా, నీ కుమార్తె విషయంలో కూడా, నీ కుమారుడి విషయంలో కూడా నిజం నీవు కూడా ఒక ఆలోచన కలిగి ఉంటే, ఆశ కలిగి ఉంటే, నీ కుమార్తె వివాహము కానీ, నీ కుమారుడి యొక్క వివాహము కానీ, ఆ విషయంలో నీకు ఎలా చేయాలో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు నీవు ఉంటే, ఈరోజు ఈ వాక్యాన్ని నువ్వు తీసుకుని గనక, విశ్వసించి గనక ఈ వాక్యం ప్రకారం నువ్వు కూడా అబ్రహాము వలె చేయగలిగితే, ఎలియాజరును దేవుని చిత్తానుసారంగా పంపించినప్పుడు, తన కుమారుడికి వివాహానికి భార్యగా తీసుకుని రావడానికి పంపించినప్పుడు ఎలియాజరుకి దేవుని దూత తోడుగా ఉండి అతని ప్రయాణాన్ని సఫలం చేస్తుందని నీవు కూడా ఇలాంటి ఆలోచన నీ జీవితంలో, నీ కుటుంబంలో కలిగి ఉన్నప్పుడు నీవు కూడా దేవుని ఎదుట ప్రార్థన చేస్తే, ప్రభువా నా కుమారుడి యొక్క జీవితంలో, నా కుమార్తె జీవితంలో కూడా, ఈ వివాహ విషయంలో కూడా, ఈ ప్రయాణంలో ప్రభువా నీవే నీ దేవదూతను కావలిగా ఉంచి పంపించి ఆ కార్యాన్ని సఫలము చేయి అని నువ్వు ప్రార్థన చేయగలిగితే, దేవుని అడగగలిగితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు కూడా ఆ ప్రయాణంలో ఆ ప్రయాణాన్ని సఫలము చేస్తాడు. ఎలా? తన దూతను పంపించి. అనగా దేవుడు మన మార్గాన్ని సరళం చేయకపోతే మన మార్గం ఏది సరళం చేయబడదు. ఏది దేవుని చిత్తం. అందుకే మన జీవితం దేవుని చిత్తము జరగాలి, దేవుని ఉద్దేశం జరగాలంటే దేవుని సన్నిధి మనతో రావాలి, ఆయన దూత మనకు తోడుగా ఉండాలి. అలా దేవుడు మన ప్రయాణాన్ని సఫలం చేయాలి. కనుక మన అనుదిన జీవితంలో, మన విషయాల్లో, మన భవిష్యత్తు విషయంలో, బిడ్డల భవిష్యత్తు విషయంలో ఆ ప్రయాణాన్ని కూడా దేవుడే సఫలము చేస్తాడు. ఖచ్చితంగా అది మనం నమ్మగలగాలి. దేవుని ఎదుట, ఆయన సన్నిధి ఎదుట, ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు కనుక నీకు కూడా, నీ కుటుంబాన్ని కూడా దేవుడు, నీ ప్రయాణాలను కూడా దేవుడు సఫలం చేస్తాడు. ఎలా సఫలం చేస్తాడు? దేవుడు తన దూతని నీకు తోడుగా పంపించి నీ ప్రయాణాన్ని సఫలం చేస్తాడు. నువ్వెటు ప్రయాణించినా కూడా, నీ వ్యక్తిగత జీవితాల్లో, ఆధ్యాత్మిక జీవితాల్లో, నీ యొక్క అనుదిన ప్రయాణంలో కూడా, నీ యొక్క బిడ్డల విషయాల్లో కూడా, ఆ ప్రయాణాల్లో కూడా దేవుడు తన దూతను పంపి నీకు తోడుగా ఆయన ఖచ్చితంగా నీ ప్రయాణం సఫలము చేస్తాడు. కనుక ఎటు వెళుతున్నా మనం భయపడని అవసరం లేదు, దిగులు పడని అవసరం లేదు, అధైర్యపడని అవసరం లేదు. నువ్వు ఏ ప్రయత్నం చేసినా నీ కుటుంబ విషయంలో, నీ యొక్క పనుల విషయంలో, నీ యొక్క బిజినెస్ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ యొక్క ఉద్యోగ విషయంలో దేవుడే తన దూతను నీకు తోడుగా పంపించి నీ ప్రయాణాన్ని సఫలము చేస్తాడు. అట్టి గొప్ప దేవుని ఈరోజు మనం కలిగి ఉన్నాం. కనుక ప్రతి దినము కూడా ఈ రీతిగా దేవుని వాక్యము చేత అనుదినము మనల్ని బలపరుస్తూ నడిపిస్తున్న దేవునికి మహిమ కలగాలి. మన జీవితాల్లో మనం ఎప్పుడు కూడా ఆయన అనుసరించేటప్పుడు, ఆయన్ని మనం వెంబడించేటప్పుడు ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రతిరోజు మనల్ని ఆ విధంగానే తన వాక్కు చేత నడిపిస్తాడు.
అలా మనం దేవుణ్ణి ఫాలో చేసినప్పుడు, దేవుణ్ణి మనం వెంబడించినప్పుడు, ఆయన మాటను బట్టే మనం అడుగు ముందుకేసినప్పుడు గొప్ప జయాన్ని దేవుడు మనకి ఇస్తాడు. మన ప్రతి ప్రయత్నాలు ఆయన సఫలము చేస్తాడు. ఆ విధంగా దేవుడు మన కుటుంబాల్లో కూడా అబ్రహాము కుటుంబంలో చేసినట్టుగా దేవుడు మన కుటుంబాల్లో కూడా అట్టి కృప చూపించి మన ప్రయాణములన్నింటినీ, మన ప్రయత్నములన్నింటినీ తన దూతను మనకు తోడుగా పంపించి సఫలము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో అబ్రహాము ద్వారా ఎలియాజరుతో మాట్లాడిన దేవుడు అదే మాటను బట్టి రోజు మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే ప్రభా, కొన్నిసార్లు మేమేమి చేయాలో, ఎలా చేయాలో, ఏ విధంగా జరిగిద్దో, ఎలా జరిగిద్దో అర్థం కాని పరిస్థితి మేము ఉన్నప్పుడు నీవే మా ప్రయాణమును, మా ప్రయత్నమును సఫలము చేసే దేవుడు. అలా ఎవరైతే ఈరోజు ప్రభు కొన్ని కుటుంబాల్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈరోజు వాళ్ళతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ప్రయత్నమును నీవే సఫలము చేసి నీ నామానికి మహిమ పొందుకుని వారి జీవితంలో గొప్ప మేలు జరిగించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.